సుదీర్ఘ విరామం తర్వాత టీమిండియా టెస్టు ఫార్మాట్ ఆడేందుకు సిద్ధమైంది. ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా లీడ్స్ వేదికగా జూన్ ఇరవై నుంచి తొలి టెస్ట్ అయితే ప్రారంభం కాబోతుంది. విరాట్ కోహ్లీ, రోహిత్ టెస్టు క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన నేపథ్యంలో ఈ సిరీస్ పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. నయా కెప్టెన్ శుభ్మన్ గిల్ సారథ్యంలో టీమిండియా ఎలా ఆడబోతుందనేది ఆసక్తికరంగా మారగా, ఇప్పటికే ఇంగ్లాండ్ చేరిన టీమిండియా ముమ్మరంగా సాధన చేస్తుంది. ఈ సిరీస్ ప్రారంభానికి ముందే కొందరు సీనియర్ ఆటగాళ్లు భారత్ ఏ తరపున అనధికారిక టెస్ట్ మ్యాచ్లు అయితే ఆడారు. ఇక ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన మ్యాచ్లో కరుణ్ నాయర్ డబుల్ సెంచరీతో చెలరేగగా, రెండో అనధికారిక మ్యాచ్లో కేఎల్ రాహుల్ సెంచరీతో పాటు హాఫ్ సెంచరీ సాధించాడు. ఈ క్రమంలోనే టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఓపెనర్గా చూసుకున్నట్లయితే రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించడంతో అతని స్థానంలో కేఎల్ రాహుల్ ఆడే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇటీవల ఫామ్ కూడా అద్భుతంగా ఉంది. సో యశస్వి జైస్వాల్తో కలిసి కేఎల్ రాహుల్ అయితే ఓపెనర్గా ఆడబోతున్నాడు. మూడో స్థానం కోసం పోటీ అయితే నెలకొంది. ఐపీఎల్లో అద్భుతంగా ఆడుతున్న సాయి సుదర్శన్ ఈ స్థానం కోసం గట్టి పోటీ ఇస్తుంటే అతనికి ఈ స్థానంలో ఆడే అవకాశం లభించవచ్చు. ఇక నాలుగో స్థానంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ ఆడబోతుంటే, ఐదో స్థానంలో ఇటీవల దేశవాళీ క్రికెట్లో దుమ్ము లేపుతున్న కరుణ్ నాయర్ సో తాజాగా ఇంగ్లాండ్ లయన్స్ జరిగిన మ్యాచ్లను డబుల్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. సో ఐదో స్థానం అయితే కరుణ్ నాయర్కు కన్ఫర్మ్ కాబోతుంది. ఇక ఆరో స్థానంలో వికెట్ కీపర్గా రిషబ్ పంత్ ఆడబోతుంటే, ఏడో స్థానంలో స్పిన్ ఆల్రౌండర్గా రవీంద్ర జడేజా ఆడబోతున్నాడు. ఇతని అనుభవం జట్టుకు ఉపయోగపడబోతుంది. ఇక ఎనిమిదో స్థానంలో పేస్ ఆల్రౌండర్ కోటాలో నితీష్ కుమార్ రెడ్డి, తెలుగు ప్లేయర్ అయిన నితీష్ కుమార్ రెడ్డి ఆడబోతుంటే, తొమ్మిదో స్థానంలో బుమ్రా బౌలర్గా, అదేవిధంగా పదో స్థానంలో ప్రసిద్ధ్ కృష్ణ, పదకొండో స్థానంలో మొహమ్మద్ సిరాజు పేసర్లుగా ఆడబోతున్నారు. సో ఇంగ్లాండ్తో జరగబోయే తొలి టెస్టుకు సంబంధించిన టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.